చెప్పినా ఏంది? రానా?
ఈ యొక్క ఓల్డ్ కేటగిరి విభాగంలో డ్రాలు 6వ జతైనటువంటి గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పసుపులేటి రమణయ్య గారు, గాజులపేట గ్రామం, వేంపల్లి మండలం, జిల్లా కడప జిల్లా అండి. 7వ నెంబర్, 8వ నెంబర్ కూడా సిద్ధంగా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 33 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి 2 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. Hello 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 hello.
Next వచ్చే జత కూడా మంచి కాంపిటీషన్ జత అండి.
Hello hello. రాజకీయంలో తినే ఫుడ్లోనేమో నా బ్లడ్ లోనే బ్లడ్ ఫుల్.
దానికి మందంలే.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 49 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 24 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానాన్ని కూడా 7 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఏడవ జత నాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీ కావాలా. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 44 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 3 సెకండ్లు ముందంజలు కొనసాగుతున్నాయి.
ఎన్ని నిమిషాలు తినాలి ఇప్పుడు?
మే 17.
ఆహా!
మే 17.
కేక! ఆహా! ఆహా!
నీ గురించి చెప్పలేదా?
ఆహాహా! ఆహా! కేకలు రావాలా మరి జనాల్లో స్పందన, విజిల్స్, కేరింతలు. కేక! ఆహా! ఆహాహా! ఏడవ జత బయలుదేరి రావాలండి. ఎనిమిదవ జత కూడా సిద్ధంగా ఉండాలా. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! కేక! ఒక్క మాట నువ్వంటే అది శబ్దం. తదుపరి జత వారు బయలుదేరి రావాలా? చీకటి పడుతోంది, బయలుదేరి రావాలా? ఆహాహాహాహా. కెక్క 50,000 రూపాయల కట్ట మరో. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి బెస్తా శ్రీరాములు గారి జత కన్నా ఈ జత 13 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. నారాయణ స్వామి గారు, కొత్తపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత రెడీగా ఉండాలా. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి జత ఆరవ రౌండ్లో పదకొండులో కొనసాగుతున్నాయి. కేకలు రావాలా మరి జనాల్లో స్పందన, విజిల్స్, కేరింతలు. ఆహా! కేక కేక! ఆహా! ఆహా!
దాంట్లోనే ఇచ్చాము.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 8 మాత్రమే ముందంజలు కొనసాగుతున్నాయి. ఏడవ జత వారు బయలుదేరి రావాలా? ఆహా! కేక, కేక, కేక! ఆహా, ఆహా! సంటి ఏపకొండవా సున్నంగనపల్లె లైన్ వేల సంటి. సంటి లోకల్. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి కేవలం 3 సెకండ్లు మాత్రమే. ఆహా! కేక! ఆహా, ఆహా! కేక! సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 1 సెకండ్ వెనుకబడి ఉన్నాయి. ఆహా!
లేడన్న ధైర్యమా, రాడన్న నమ్మకమా? నేను ఎక్కడన్నా నా అనుకున్న వాళ్ళు ఇక్కడ ఉంటారు. తదుపరి జత వారు బయలుదేరి రావాలండి. లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు పోరాటం చేయాలా మరు? పట్టు పురుగు మాదిరి స్లోగంటే కాదు మరి. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 27 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానాన్ని కూడా 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి మరి పోరాటం చేయాలా అన్నవరామర్. కెక్కా కెక్కా కెక్కా. లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రెడీగా రావాలండి. ఆలస్యం చేయకూడదు.
మట్టమే పెద్దలు బాధలు పట్టుకుంటే బాధలు అని.
ఇంకా
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
లైవ్ రాడా రేపు
ఆహా!
ఐబీ అనిల్ అంట, బాస్ is back అని చాలా రోజులు.
ఏకలు రావాల మరి, జనాల్లో స్పందన విజయ్ మరి. ఆహా కెక్క కెక్క. 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2600 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 29 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 24 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా 13 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
మూడు మూడు అన్నీ ఉన్నట్టున్నాయి.
ఆహా!
ఒకరు మంచి కోరి అడుగు వేస్తే 10 అడుగులు ముందుకు వస్తాం, చెడు కోరి అడుగు పెడితే 100 అడుగులైనా ముందుకొచ్చి ఎదిరిస్తాం. మరి ఆహా! ఎక్కా! ఆహా! ఆహాహా! ఆహా!
గుడిగా పోతానా? ఏముంది ఏముంది? ఎందుకు పోతావు? నువ్వు అడ్డంగా పోతున్నాయి.
14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2800 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 31 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 17 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఎక్కా! ఆహా! నా అడుగు పడితే నాకు ఎమోషన్స్ ఉండవు, ఫీలింగ్స్ ఉండవు, క్యాలిక్యులేషన్స్ ఉండవు, మానిక్యులేషన్స్ ఉండవు. చెప్పండి వాడికి సెంటర్ అయినా స్టేట్ అయినా పవర్ అయినా పవర్ అయినా నేను దిగనంత వరకే. One thing history repeat. ఆహా! ఎక్కా ఎక్కా ఎక్కా! పోరాటం చేయాలా? కట్టలు లగ్గుతున్నాయి, లెక్క కట్టలు లగ్గుతున్నాయి. 15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 50 సెకండ్లలో, సమయం 4 నిమిషాలు ఉన్నది. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 30 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా 29 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా ఆహా! కేకలు రావాలా మరి, జనాల్లో స్పందన రావాలా మరి, విజిల్స్ రావాలా మరి. ఎక్కా ఎక్కా ఎక్కా! ఆహా ఆహా! పోరాడాలా? ఆహా! సమయం లేదు మిత్రమా, శరణమా రణమా. ఆహా! ఎక్కా ఎక్కా!
సమయం ఆఖరి 3 నిమిషాలు ఉన్నది.
హలో,
16వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3200 అడుగుల దూరాన్ని 17 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి 2 స్థానాలకి వెనుకబడి మూడవ స్థానాన్ని కూడా 31 సెకండ్ వెనుకబడి ఉన్నాయి. తిరిగి అరంగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగవచ్చు.
ఎవరు? చెప్పు చెప్పు చెప్పు.
ఆహా, కెక్కా కెక్కా,
మా వాడు చిన్నోడు ఇంటికాడ ఉన్నాడు చూడు.
ఆహాహా ఆహాహా. మీకు సమయం 2 నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి 157 అడుగుల ఒక్క అంగుళం దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. 17వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3400 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి 2 స్థానాలకు వెనుకబడి మూడవ స్థానాన్ని కూడా 37 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మీరు ఇటు చివరకు వచ్చి తిరిగి 157 అడుగుల ఒక్క అంగుళం దూరాన్ని లాగిన మీ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. శ్రీకాంత్ అన్న కాడి కట్టుకున్నా. డాక్టర్ నువ్వు కొంచెం లోపలికి రావాలి, కాడి కట్టుకుంటారు. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం అన్నది. కర్ర. ఆహా
రమణ
ఆహా, అటు చివరికి వెళ్ళి తిరిగి 157 అడుగుల కంగులం లాగాల, మూడవ స్థానంలో కొనసాగాలన్నా. సమయం 30 సెకండ్లు, తిరిగి 157 అడుగుల కంగులం లాగాల. మరి మూడవ స్థానంలో కొనసాగాలంటే 25 సెకండ్లు. సమయం 20 సెకండ్లు. 15.
అన్నా నువ్వు సైడ్ రావాలి కొంచెం.
ఏం దిగుతున్నావు రంగంలోకి మళ్ళా? మామ రంగంలోకి దిగుతాడేమని అడుగుతా. ఆ? మొన్న మహిళా కాలంలో 20,000 లెక్క దిగాడు.
వాడు నిలబెట్టా. లైవ్ మంచికి నీళ్ళు కూడా ఇవ్వకున్నారు మీరు. అంతా కమిటీనే మళ్ళీ, మొదల్లో కమిటీనే మళ్ళీ. మరి అంతా కమిటీ.
గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పసుపులేటి రమణయ్య గారు ఇటు ముందు సెంటర్ పో, మళ్ళీ రివర్స్ నల్గొండ గాజులపేట గ్రామం, వేంపల్లి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత వారి కేటాయించిన 20 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 3604 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి.
నేను పెట్టాలేమో నీ అక్క.